జాతీయ క్రికెట్ అకాడమీ హెడ్ గా కొత్త వ్యక్తిని నియమించేందుకు బీసీసీఐ రెడీ అవుతోంది. ప్రస్తుతం ఆ పదవిలో ఉన్న మాజీ క్రికెటర్ VVS Laxman పదవీ కాలం ఈ ఏడాది అక్టోబర్తో ముగియనుంది. మరోసారి అవకాశం ఇచ్చేందుకు బీసీసీఐ సిద్ధంగా ఉన్నా లక్ష్మణ్ మాత్రం ఆసక్తి లేదని తెలుస్తోంది. దీంతో అతని స్థానంలో టీమిండియా మాజీ కోచ్ విక్రమ్ రాథోడ్ను నియమించాలని బీసీసీఐ భావిస్తోంది. రెండు వేల ఇరవై ఒకటిలో ద్రావిడ్ టీమిండియా కోచ్గా ఎంపికవడంతో అతని స్థానంలో లక్ష్మణ్ కు ఎన్సీఏ హెడ్ బాధ్యతలు దక్కాయి. యువ క్రికెటర్లకు తర్బీదునివ్వడం, గాయాల నుంచి కోలుకునే ఆటగాళ్లకు రీహాబిలిటేషన్ కల్పించడం జాతీయ క్రికెట్ అకాడమీలో ప్రధాన బాధ్యతలుగా ఉంటాయి. ఈ బాధ్యతలు సమర్థవంతంగా నిర్వర్తిస్తూనే మధ్యలో టీమిండియాకు తాత్కాలిక కోచ్గా కూడా లక్ష్మణ్ వ్యవహరించాడు. ద్రావిడ్ అందుబాటులో లేనప్పుడు లక్ష్మణ్ నే బీసీసీఐ తాత్కాలిక కోచ్గా జట్టుతో పాటు పంపించేది. అయితే మరోసారి ఎన్సీఏ హెడ్ కోచ్గా కొనసాగేందుకు లక్ష్మణ్ ఆసక్తి చూపించడం లేదు. అతను ఐపీఎల్లో సన్ రైజర్స్ హైదరాబాద్ కు మెంటార్ గా ఉండేందుకు మొగ్గు చూపుతున్నట్లు సమాచారం. బిజీ షెడ్యూల్ తో కుటుంబానికి దూరంగా ఉండడమే లక్ష్మణ్ మరోసారి ఎన్సీఏ బాధ్యతలు తీసుకోకపోవడానికి ప్రధాన కారణంగా చెప్పొచ్చు. అదే ఐపీఎల్ టీంతో ఒప్పందం రెండు మూడు నెలల పాటే ఉంటుంది. మిగిలిన టైం కామెంటేటర్ గాను ఒప్పందాలు చేసుకోవచ్చు.